హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఇవాళ యమ్మీ యమ్మీ టేస్టీ ఉన్న గుడ్లు ఎండు చేపల కర్రీ చేస్తున్నాను. ఎవరైనా సరే ఎండు చేపలు ఇష్టం లేని అనుకున్న వాళ్ళు ముందుగానే వీటిని స్కిప్ చేసేయండి. ఇవి చాలా బాగుంటాయి చేపలు. ముందుగా చేపలని కొంచెం వేడి నీళ్ళు వేసుకొని ఒక పది నిమిషాల సేపు ఉంచేస్తే దాని మీద ఉన్న పైన ఉన్న పొలుసు లాంటిది ఏమైనా డస్ట్ ఉన్నా మొత్తం ఊడొచ్చేస్తుంది. చేపలు వా నీచు వాసన కొంచెం తగ్గుతుంది, బాగుంటుంది అనమాట. క్లీన్ చేసుకున్న తర్వాత చూడండి, నేను కుకింగ్ చేయడం కోసం అని గుడ్లు, ఎండు చేపలు, ములంకాడలు, ఉల్లిపాయలు, టమాటా మొత్తం అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నాను. ఇక్కడ ఉల్లిపాయలు, టమాటీ, పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. కుకింగ్ చేసుకోవడం కోసమని కళాయి పెట్టుకొని ఒక్కొక్క గుడ్డు వేసుకొని గుడ్లు వేయించుకునేటప్పుడు దానికి చిన్న కన్నల్లాగా పెట్టుకుంటూ చేసుకుంటే గుడ్లు పగలకుండా మన ఫేస్ మీదకి ఆయిల్ రాకుండా ఉంటుంది. అలాగే గుడ్లు నీచు స్మెల్ రాకూడదంటే కొంచెం పసుపు వేసుకొని వేయించుకున్నాం అనుకోండి, మనకు చాలా టేస్ట్గా ఉంటుంది, నీచు స్మెల్ అన్నది రాదు. ఎవరైనా సరే మన ఛానల్లోకి మొదటిసారి వచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ బటన్ ఆన్ చేసి పెట్టుకోండి. అలాగే ఎక్స్ పాయింట్ కూడా ఉంటాయి, ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. గుడ్లు ఎర్రగా వచ్చేంత వరకు వేపుకొని గుడ్లు తీసి పక్కన పెట్టుకోవాలి. అదే కళాయిలోనే మనం క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న ఎండు చేపలను కూడా వేసుకొని ఎర్రగా వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇది వేపేటప్పుడే మంచి స్మెల్ వస్తుంటుంది. ఎండు చేప అంటే ఇష్టం ఉన్న వాళ్ళు చాలా చాలా బాగుంటుంది. ఎండు చేపని అంటే ఇష్టపడే వాళ్ళు ఆయిల్లోని ఇలాగే ఉంచుకొని ఉప్పు కారం వేసుకొని ఫ్రై చేసుకొని ఉట్టు చారు వేసుకొని తింటే ఇంకా టేస్ట్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఎండు చేపలు ఎర్రగా వచ్చేంత వరకు వేపేసి అవి కూడా తీసి పక్కన పెట్టేసుకోవాలి. రెండు గుడ్లు అవి కూడా ఒకే దగ్గర పెట్టుకొని అదే కళాయిలోనే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకొని కొద్దిగా ఎర్రగా వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇలా వేపుకునేటప్పుడు ఇందులోని కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇదే ఉప్పు సరిపోతుంది, ఇంకా ఉప్పు వేయవసరం లేదు. ఎందుకంటే మనం వండింది ఉప్పు చేప, అంటే అది ఉప్పు ఎక్కువ వేసి ఊరబెడతారు, అప్పుడే బాగా ఎండుతుంది అనమాట. అలాగే టమాటీ ముక్కలు కూడా వేసుకొని అది మెత్తగా అయ్యేంత వరకు వేపుకోవాలి. ఆల్రెడీ ఉప్పు వేసాం కాబట్టి చాలా మెత్తగా ఉడికిపోతుంటుంది, జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది.
కొంచెము ఇటు అటుగా కలిపేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు మూత పెట్టామనుకోండి, ఇంకొంచెం మెత్తగా ఉడుకుతుంటుంది టమాటీ. దానివల్ల చాలా బాగుంటుంది. కొంచెం కలుపుకున్న తర్వాత అందులోనే ముందు ములంకాడలు వేసి కొంతసేపు ఉడికించుకోవాలి. టమాటీ, ఉల్లిపాయ మొత్తం అంతా కూడా ములంకాడ పట్టేంత వరకున బాగా కలుపుతూ కొంతసేపు ఉడికించుకోవాలి. ఇదే టైంలోనే దీనికి తగినంత ఉప్పు, కారము వేసుకొని కలుపుకోవాలి. అప్పుడు ఆ ములంకాడలకి ఆ జ్యూస్ మొత్తం పట్టి ములంకాడ అన్నది చాలా టేస్ట్గా వస్తుంది. ఈ టైంలోనే బాగా కలుపుకున్న తర్వాత కొంతసేపు మూత పెట్టుకొని ములంకాడలు వాటర్ వేయకుండా ముందే ఇలా వేపుకున్నాం అనుకోండి, ములంకాడ అన్నది చాలా టేస్ట్ వస్తుంది. చూడండి, ఇలా వేసిన తర్వాత కొంచెం ఉడికింది, ఆయిల్ పైకి వచ్చింది కదా. ఈ టైంలోనే కొంచెం వాటర్ వేసుకోవాలి. ములంకాడకి ఉడికేలా అంత వాటర్ వేసుకోవాలి. ములంకాడ ఉడకడానికి కొంచెం టైం ఎక్కువే పడుతుంది కదా. చాలా యమ్మీ యమ్మీగా ఉంటుందండి కర్రీ మాత్రము. ఒక్కసారి ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. ఎవరైనా సరే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈ కర్రీ ఇలా చేసుకుంటే చికెన్, మటన్ కన్నా చాలా బాగుంటుంది. అలాగే కొంతసేపు ఉడికిన తర్వాత మనము వేపి పక్కన పెట్టుకున్న గుడ్లు, ఎండు చేపలు కూడా అందులో వేసుకొని మూడు కలిపి కూడా ఇంకొక పది నిమిషాల వరకు ఉడికించుకోవాలి. అప్పుడు ఆ మసాలా అన్నది గుడ్లలోకి, చేపల్లోకి బాగా పట్టి చాలా యమ్మీ యమ్మీగా వస్తుంటుంది. చూడండి, ఆల్మోస్ట్ మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొంచెం ఇలా ఎగురులా ఉంటే అన్నంలో కలుపుకోవడానికి చాలా బాగుంటుంది. ఫైనల్లీ మన కర్రీ రెడీ అయిపోయింది. లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా thank you. ఇంకో మంచి కుకింగ్ వీడియోతోని కలుద్దాము. ఇలాంటి మరికొన్ని వీడియోస్ చూడటం కోసం అని మన ఛానల్ని ఫాలో చేయండి.
Thank you. <laughs> Thank you.